నెక్స్ట్ వీడియోస్లో నేను మీతో ఏం షేర్ చేసుకోవాలనుకుంటున్నానంటే, నా ఫ్రెండ్స్ వాళ్ళ ఇన్లాస్ ఫ్యామిలీతో ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ని ఒక్కొక్క షార్ట్లో ఒక్కొక్క స్టోరీ చెప్తాను. ముందు వీడియోస్లో అన్నారు కదా కొందరు, ఎందుకు ఇన్లాస్ ఫ్యామిలీ కోసం తప్పుగా మాట్లాడుతున్నావని. అలాంటి వాళ్ళు ఈ రాబోయే వీడియోస్ చూసి అప్పుడు చెప్పండి, నేను వాళ్ళ గురించి తప్పుగా మాట్లాడానా కరెక్ట్గా మాట్లాడానా అని. ఇంకా ఈ రోజు విషయానికి వస్తే ఈ గిన్నెని చూడండి, మా ఆయన ఎలా మార్చారు. ఈ గిన్నెని మా అమ్మ మేము కాశ్మీర్ వచ్చినప్పుడు పాలు పొంగించుకోండి అని చెప్పి కొనేసి ఇచ్చింది మాకు. మొన్న సండే ఒక బర్త్డే పార్టీకి వెళ్ళానని చెప్పాను కదా, నేను బర్త్డే పార్టీకి వెళ్ళను అని చెప్పి మా ఆయనతో చెప్పాను. లేదు నా ఫ్రెండ్ కొడుకు బర్త్డే కదా, నువ్వు వెళ్ళాలి, వెళ్ళి తీరాలని చెప్పి నన్ను పంపించారు. ఇంట్లో చాలా పనులు ఉన్నాయండి అని చెప్తే నేను చేసేస్తానులే నువ్వు పార్టీకి వెళ్ళని చెప్పి ఆయన అన్నారు. ఆయన చేసేస్తానంటే నాకేంటని చెప్పి నేను రెడీ అయ్యి పార్టీకి వెళ్ళిపోయాను. ఈయన గ్యాస్ స్టవ్ మీద పాలు మరగబెడుతున్నారు. మరగబెడుతుంటే ఆయనకి ఫోన్ వచ్చిందంట డ్యూటీకి రమ్మని చెప్పి. సో ఎక్కడ వస్తువులు అక్కడ వదిలేసి రెడీ అయ్యి డ్యూటీకి వెళ్ళిపోయారు. పాలు మరగబెడుతున్నాను అన్న విషయం మర్చిపోయి. ఇంకేంటే నేను అక్కడి నుంచి వచ్చి చూసేసరికి మాడిపోయి మసిబుగ్గ అయిపోయింది. గ్యాస్ మాత్రం ఇంకా మండుతూనే ఉంది. మన Heros మీద నమ్మకం పెట్టుకుని వాళ్ళకి Kitchen బాధ్యత అప్పగించామా ఇంకా అంతే సంగతులు. డ్యూటీ విషయంలో ఉన్నంత అలర్ట్ ఇంటి విషయాల్లో ఉండరు వీళ్ళు. చూసారా వదినమ్మలు, కొంచెం జాగ్రత్తగా ఉండండి అన్నయ్యలతో.